ఇందుగలదందు లేదను సందేహము వలదు, ఎందెందు వెతికి చూసినా అందందే గలదు అవినీతి రక్కసి. ఇంతెంతై వటుడింతైనట్లు రూపుదాల్చుతుంది మహమ్మారి. చూడగలేమేమో అవినీతి రహిత రంగంబు భవిష్యత్తు యందు. అవినీతి అనేది దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని సమాజాలను ప్రభావితం చేసి వాటి అభివృద్ధిని క్షీణింపజేస్తుంది. ఇది దేశ అభివృద్ధికి పట్టిన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలాగా తయారైంది. అవినీతి అనేది విశ్వాసం, సమగ్రత మరియు పురోగతిని దెబ్బతీస్తుంది. ఇది అసమానతని, అన్యాయాన్ని, సామాజిక అశాంతిని, కేవలం వ్యక్తిగత లాభాన్ని, అధికారం మరియు వనరుల దుర్వినియోగాన్ని ప్రోత్సహించి దేశ ప్రగతిని నిలువరిస్తుంది. దేశ ప్రగతి సాధనలో ప్రధాన పాత్ర పోషిస్తూ ప్రజాసేవా రంగాలుగా గుర్తింపు పొందిన విద్య, వైద్య మరియు రాజకీయ రంగాలు నేడు అవినీతి పునాదులపై తమ ఉనికిని చాటుకుంటున్నాయి. రేపటి భావి భారత భవిష్యత్తు ఈ అవినీతి పునాదుల మీదే నిర్మితం కాబోతుందా అనే సందేహం కలుగుతుంది నేటి పరిస్థితులు చూస్తుంటే. సమాజంలోని ప్రతి ఒక్కరి జీవితంతో అవినీతి విడదీయలేనంతగా పెనవేసుకుపోయి తన ప్రభావాన్ని చూపెడుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రజలను ముందుండి మంచి భవిష్యత్తు వైపు నడిపించవలసిన నాయకులు, ప్రజలను మరియు చట్టాలను పరిరక్షించవలసిన ప్రభుత్వ ఉన్నతాధికారులు, వైద్యో నారాయణో హరి అని కొనియాడబడే వైద్యులు, వేల కోట్లకు అధిపతులైన పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, ముఖ్యంగా సమాజానికి విలువలు నేర్పవలసిన విద్యాలయాలు అవినీతి కోరల్లో చిక్కుకోవడం భావి భారతమంతా అవినీతిమయం కాబోతుందా అనే సంకేతానికి దారితీస్తుంది. పెద్ద పెద్ద డిగ్రీలు చదువుకోని సామాన్యులలో కంటే విశ్వవిద్యాలయాల్లో పెద్ద పెద్ద చదువులు చదువుకుని పెద్ద స్థాయి ఉద్యోగాల్లో ఉన్నవారిలోనే ఈ అవినీతి మూలాలు ఉండటం అందరినీ ఆశ్చర్యపరిచే విషయం. ప్రస్తుతం అన్ని వృత్తులు లాగానే అవినీతి కూడా కొంతమందికి పూర్తి స్థాయి జీవనోపాధి వృత్తిగా మారుతుందంటే అర్థం చేసుకోవచ్చు సమాజంలో అవినీతి ఏ స్థాయిలో ఉందో. అవినీతి అణిచివేతకు ప్రభుత్వాలు అనేక చట్టాలను రూపొందించినప్పటికీ వాటిని అమలుపరచడంలో పారదర్శకత లేకపోవడం వల్ల అవినీతి సమాజంలో రోజురోజుకు ఉగ్రరూపం దాలుస్తుంది. దేశ ప్రగతికి అడ్డంకిగా మారుతున్న ఈ అవినీతి కలుపు మొక్కను సమాజం నుంచి నిర్మూలించాలంటే ప్రజలు, సమాజంలోని వివిధ స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు పరస్పరం సహకారంతో చిత్తశుద్ధితో కలిసి పనిచేయాలి. నైతిక విలువలను విస్మరిస్తే దేనినైనా చాలా సులభంగా సాధించవచ్చు మరియు చాలా వేగంగా అభివృద్ధి చెందవచ్చు. కానీ ఏదో ఒక రోజు అవినీతిగా సంపాదించిన సంపద కంటే కొన్ని రెట్లు విలువైన పరువు, ప్రతిష్ట నడి రోడ్డులో నిట్ట నిలువుగా కూలి కుటుంబ సభ్యుల ముందు, స్నేహితుల ముందు, సమాజం ముందు దోషులుగా నిలబడవలసిన పరిస్థితి వస్తుంది. అందుకే అక్రమార్జనతో తస్మత్ జాగ్రత్త.